మేము కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నడుద్దామంటూ ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు మన పార్టీలో గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా మన పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. వాళ్ళ పేరు మన అభ్యర్థి గారు పార్టీలోకి ఆహ్వానిస్తూ కండవాలు గారు, అలాగే సోదరులు
మీద పడమ్మా.
ఇచ్చే సాల్వ్ వేసానన్న. సాల్వ్ ఇటు తిప్పండి సార్. దాంట్లో
అమ్మ చూడండి అమ్మ ఒకసారి. ఓకేనా? ఓకేనా బాబు?
ఓకే, ఎందుకన్నా గోల్? Okay okay
okay madam గారు కప్పారు కప్పారండి మేడం గారు. కొంచెం కొంచెం జరగండి sir.
madam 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 madam
వెనక్కి రా అమ్మా, ఎందుకు ఎదురుగా వెళ్తా మేడం? Okay madam.
అర్థమైంది నాకు.
మా ఎమ్మెల్యేని చూడండి
మా మూళ్ళు మార్చుకుంటా ఉన్నాడు అన్నా.
అది అంటే ఫోటో కొట్టు.
నువ్వు కాసేపు వెళ్ళన్నా, వాయిస్ తీసుకున్నప్పుడు వద్దు, వెళ్ళు నువ్వు.
చెయ్యి అనబాకు మళ్ళా.
ఆ,
చెయ్యి ఇటు వచ్చిందో నరికేస్తాం.
జనాలు తిరుగుతున్నారు కానీ ఏం చేస్తారు?
కాపన్నా రికార్డింగ్.
అబ్దుల్ హక, అబ్దుల్ షేక్ యాసిన్, షేక్ ఖాజా, షేక్ ఇరఫన్, షేక్ సుబానీ, షేక్ ఆరిఫ్, షేక్ బాషి, G Bhaskar, V Vinay, M D Rizwan, Sheikh Rahman, Abdul Waheed.
ఒక నిమిషం ఆగండి. అరే తీసుకో.
అందరినీ ఇక్కడ ఉంచోబెడదాం ఫైనల్ గా.
ఇదిగో.
ఇదిగో ఇంకెవరు? ఇదిగో.
వేసుకున్నారా?
మేడం మేడం ఒకసారి ఇటు చూడండి ఒకసారి.
ఓకే, అందరూ కింద ఒక లైన్ వాళ్ళు ఎంచుకున్న వాళ్ళందరూ ఇక్కడ ఉండండి. చాలా ఎంచుకున్నాడు చాలా తర్వాత.
ఓకే.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్. జిందాబాద్ ysr congress party, జిందాబాద్ ysr congress party. Fan గుర్తు.
ఈరోజు తాడేపల్లిలోని మహానాడు ఏరియాలో నుంచి మైనార్టీలు నూట యాభై కుటుంబాల దాకా జాయిన్ అయ్యారు. వారందరినీ మేము పార్టీలోకి సాదరంగా ఆహ్వానించాము. ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి జగనన్న చేసే సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇంకా అన్నిటికీ కూడా వారు ఆకర్షితులై మరి పార్టీలోకి జాయిన్ అయ్యారు. వారందరూ కూడా ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలకి అందరికీ తెలియజేసి జగనన్న విజయానికి మేము కూడా మా కృషి చేస్తామని చెప్పి మాకు తెలియజేశారు. మేమందరం కలిసి జగనన్నని మళ్ళీ సీఎంగా గెలిపించుకుంటాము. అలాగే నేను ఇక్కడ అందుబాటులో ఉండే లోకల్ అభ్యర్థిని, ప్రజలకి ఏ సమస్య వచ్చినా కానీ ఏ అపాయింట్మెంట్లు ఏమీ లేకుండా నేను సమస్యను పరిష్కారం ఖచ్చితంగా చేస్తానని వాళ్ళకి తెలియజేశాను. వాళ్ళందరూ నన్ను, కిల్లారి రోసయ్య గారిని, లావణ్యాని, కిల్లారి రోసయ్య గారిని ఇద్దరిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పారు. చాలా సంతోషంగా ఉంది.